నెల్లూరు సిటీలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తామని చెప్పి ధీమాను వ్యక్తం చేస్తూ వచ్చారు. మరి ఎంత మెజారిటీ వస్తుందని చెప్పి అప్పుడు ఊహించారా మీరు?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ప్రజలు వన్ సైడ్ అయిపోయారు. అంటే మేము న్యూట్రల్ గా, నేను ప్రతి ఇయర్ అయ్యప్ప మాలేస్తానండి. నేను అయ్యప్ప మాలేసినప్పుడు మేము కొండ ఎక్కేటప్పుడు కానీ, కొండ దిగేటప్పుడు కానీ, లేదా ట్రైన్ లో కానీ, అంటే నేనెవరో వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎవరో నాకు తెలియదు. మాకు మేము సెల్ఫ్ ఇంట్రడక్షన్ చేసుకొని నేను ఏ పార్టీ చెప్పకుండా వాళ్ళు ఏ పార్టీ మాకు చెప్పేదిలే చెప్పకుండా అట్లా ఊపిరి నగిరి, చంద్రగిరి, అట్లా రకరకాల విశాఖపట్నం, వైజాగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎవరిని అడిగినా కూడా 99% తెలుగుదేశం వస్తుంది ఈసారి, 99% తెలుగుదేశం వస్తుంది ఈసారి అని అన్నారు. తర్వాత నెల్లూరులో కొన్ని పల్లెల్లో పోతే నేను ఎవరు కొంతమంది తెలియదు కదా, సో అండ్ సో అని చెప్పకుండా జరిగితే కూడా ఎవరు కూడా ఈసారి ప్రభుత్వం మీద పూర్తిగా వ్యతిరేకత ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద.
ఓకే.
అదొకటి మాకు బాగా పనిచేసింది.
సో ఇంతటి భారీ విజయాన్ని మీరైతే అంచనా వేశారు.
భారీ ఖచ్చితంగా అంచనా వేసాం. యాక్చువల్గా లక్ష అనుకున్నాం, కానీ ఓటింగ్ 74% జరిగింది. ఆ ఓటింగ్ 74% లో కొద్దిగా మెజార్టీ తగ్గింది, లేకపోతే లక్ష గ్యారంటీగా వచ్చింది. అది ఆ ఓటింగ్ వల్ల మాకు మెజార్టీ తగ్గడం జరిగింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక ముస్లిం మైనార్టీకి చెందిన వ్యక్తిని తెర మీద తీసుకురావడానికి కారణం ఏంటి?
అవును అవును,
అది కూడా ఏమైనా ఓటింగ్ తగ్గించిందా మీకు ఏమైనా?
ఏం లేదండి, అనిల్ కుమార్ యాదవ్కి ఒక పిచ్ అనమాట, అంటే అధికార దాహం. ఇప్పుడు మీరు పబ్లిక్ మీటింగ్ లో చూశారు, ఛాలెంజ్ కాశాడు ఏమని, నర్సారావుపేటలో కానీ ఓడిపోతే మీసం పెట్టి తిప్పి చెప్తున్నా, మీసం తిప్పి చెప్తున్నా, నర్సారావుపేటలో కానీ ఓడిపోతే నేను శాశ్వతంగా రాజకీయాల్లోకి రాను అని చెప్పారు.
రాజకీయం.
కానీ ఆయన మనసులో వంకర బుద్ధి ఉంది. అందుకోసం ఇక్కడ ఖలీల్ని అభం శుభం తెలియని ఖలీల్ని బలి చేశాడు. ఒక నెల్లూరు సిటీకి, మేజర్ సిటీకి ఒక సీనియర్ లీడర్ని, ఒక ఎంపీని, అందరు ఎమ్మెల్యేలు సలహా తీసుకొని ఒక మంచి కొద్దిగా నారాయణ గారు పోటీ చేస్తున్నారని తెలుసు కదా, దానికి తగ్గట్టుగా ఒక అభ్యర్థిని పెట్టాల.
ఓకే.
ఓకే, నారాయణ గారు గతంలో 1800 సమ్ ఓటుతో ఓడిపోయారు, దానికి తగ్గట్టుగా అభ్యర్థిని పెట్టాలా. సరే ఓకే, పెట్ల నువ్వు మైనార్టీలకు సంబంధించి విలువ ఇచ్చావు, మైనార్టీ అభ్యర్థికి ఇచ్చావు, పోనీ మీ నాయకులు ఏమైనా మైనార్టీలు ఓట్లు ఇచ్చారా చెప్పండి. ఈరోజు ఖలీల్ని ఎందుకు ఇచ్చేస్తారు మీరు?
ఇంత భారీ పరాజయాన్ని.
ఖలీల్ని నువ్వు బలి చేసేదానికే కదా. పోనీ ఖలీల్ నిలబెట్టావు, ఖలీల్కి చెడ్డ పేరు లేదు, నేను ఖలీల్ గురించి నేను తప్పు చెప్పట్లా. ఖలీల్ ఏమి సంఘ విద్రోహ శక్తి కాదు, లేకపోతే నాతో పాటు సహచర కార్పొరేటరు, నాతో పాటు సహచర స్టాండింగ్ కమిటీలో ఉన్నాడు కానీ ఖలీల్ ఎప్పుడు కూడా చెడ్డ పేరు లేదు. కానీ మీరు ఖలీల్ని ఓట్లు వేయించారా? మీరు వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ పనిచేసామని చెప్పుకుంటున్నారో వీళ్ళందరూ ఖలీల్కి మనస్ఫూర్తిగా చేయలా మనస్ఫూర్తిగా.
ఓకే. సో ఒక రకంగా ఆయన గొంతు కోసినట్టే.
నిజంగా ఆయన ముందుకు వచ్చినట్టే. ఎందుకు రేపు ఇన్ఛార్జ్గా మళ్ళా అనిల్ గారు వచ్చేదానికి ఇక్కడికి, మీకు అర్థమైందా? అసలు లాజిక్ అర్థం చేసుకోండి.
అర్థమైంది, అర్థమైంది.
ఎందుకంటే ఒక అమాయకుడిని ఎందుకు అటు పెడతారంటే, ఎరేస్తారంటే, రేపు ఇన్ఛార్జ్ పదవి ఎవరికి?
తనే రావాలి, అనిల్ గారే రావాలి.
అనిల్ తీసుకుంటాడు. ఖలీల్కి ఇమ్మని చెప్పండి, ఛాలెంజ్. నేను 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 మీసం మెలేసి తెస్తా.
ఆఫ్టర్ 5 ఇయర్స్ జరగబోయే నువ్వే చెప్పు.
ఇప్పుడు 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 ఇవ్వండి, ఇప్పుడు ఇమ్మని చెప్పండి ఖలీల్కి ఇన్ఛార్జ్గా 5 years కంటిన్యూగా. నేను మీసాలు తీసేస్తా,
ఎవరు?
ఇమ్మనండి.
సో ఇదంతా ఒక ప్లాన్, ప్రీ ప్లాన్ తో ముందుకు దిగారు.
నేను అనేది ఇమ్మని డిమాండ్ చేస్తున్నా. ఇమ్మ అంతే, ప్రీ ప్లాన్డ్ గా ఇతను ఇన్ఛార్జిగా కొనసాగాలని చెప్పి అతన్ని బలిపశువుని చేశాడు.
ఓకే సార్, ఓకే.
ఓకేనా?
నారాయణ గారు సాధించిన భారీ విజయం
ఇప్పుడు నేను మీ ఛానల్ ద్వారా చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా అనిల్ కుమార్ యాదవ్ గారికి.
సార్.
అనేక ఇబ్బందులకు గురి చేశాడు ప్రతి ఒక్కరిని. ఆయన డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను వాళ్ళ చెంచాలతోనూ అందరితో ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టాడు. ఈ రోజు నేను చెప్తున్నా, ఈ రోజు నాలాంటి నువ్వు కార్పొరేషన్ లో ఓడిపించిన దానికి నీకు భగవంతుడు వెంటనే మంత్రి పదవి తీసేశాడు వెంటనే. ఎందుకంటే నేను ప్రతి సంవత్సరం అయ్యప్ప మాల ధరిస్తాను, భక్తిగా ఉంటాను. ఆ 40 రోజులు నేను స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని మొక్కున్నాను, నీ మంత్రి పదవి పోయింది. నువ్వేమన్నావు? ఒక్క సీట్ పోయినా నా మంత్రి పదవి పోద్దన్నావు. నా సీట్ కూడా పోయింది. నువ్వు అనౌన్స్ చేసుకున్నావు ఆర్ఓ ద్వారా, కానీ నువ్వు నీ మంత్రి పదవి కూడా పోయిందిగా.
ఓకే.
కాబట్టి ఎప్పుడు కూడా ఒకరిని అన్యాయం చేసినా, ఇంకా చాలా మంది కార్పొరేటర్లు ఉన్నారు, 100 ఓట్లతో 150 ఓట్లతో ఇట్లా బాక్సులు మార్చో రకరకాల విన్యాసాలు చేసి అసలు ఏంటండి స్ట్రాంగ్ రూమ్ అనేది లేకుండా చేశారండి కార్పొరేషన్ ఎన్నికల్లో.
సో ఆ రోజున కార్పొరేషన్ ఎన్నికల్లో జరిగిన, ఓకే సార్, ఆ 54 డివిజన్లు మీరు కోల్పోవటం రాజకీయం ఉందా?
దొంగ ఓట్లే. చెప్పండి, ఆగండి, వింటున్నాను కదా. ఎవరన్నా తెలుగుదేశం సానుభూతి పరులు ఉంటే ఓటుకు రాకూడదు, ఏ ఓటు కింద ఫిక్స్ రాకూడదు, నువ్వు ఓటుకి వేయబల్లే. ఓకే, ఆ ఓట్లన్నీ వీళ్ళు దొంగ ఓట్లు వేసుకోవడం ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. 4వ డివిజన్లో ఆండాళమ్మ అని ఆమె చనిపోయింది. ఆమె ఈ పై లోకంలో ఉండి కూడా మామిడాల మధునే కలవరిస్తుంది. ఆమె ఓటు కూడా దొంగ ఓటు వేశారు, అది కూడా వైసీపీకి వేశారు.
అది కూడా వైసీపీకి పోలేదు.
ఏది నెట్టుడు పెట్టుకోపోయి. సరే, మైపాటి పెంచులమ్మ ఆ రోజు బతుకుందామి, ఆమె కూడా పక్కా తెలుగుదేశం వ్యక్తి, తెలుగుదేశం ఓటేయాలని ఆమె కావాలని వీల్ చైర్లో తీసుకెళ్లి దొంగ ఓటే ఇచ్చారు.
ఓకే. సో అన్ని రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు.
ఇవన్నీ చాలా పాపాలండి, అన్నీ చాలా పాపాలు. తర్వాత భయపడిపోయి ఎక్కడ ఓడిపోతామని చెప్పి నన్ను పోలీసులతో అరెస్ట్ చేయించేసి నన్ను స్టేషన్ లో పెట్టేసి ప్రత్యర్థి వర్గం చేత కావాలని పోయి లొంగిపోయాడు స్టేషన్ లో. వాళ్ళు డబ్బులు పంచుతా నేను పంచుతున్నా అని చెప్పి నన్ను లోపల వేసేసారు స్టేషన్ లో.
ఓకే.
ఆ రోజు సిఐ గారు సుబ్బారావు గారు, పేర్లు ఇప్పుడు అన్ని చెప్తాను, సుబ్బారావు గారు, కానిస్టేబుల్ కె రాజేంద్ర ప్రసాద్, అభ్యర్థి మొగుడు ఇద్దరు బండి మీద వెళ్తా ఉంటే లాఠీ ఎత్తే ధైర్యం ఎవరిచ్చారండి? ఏ రాజ్యాంగం చెప్పింది? ఏ తప్పు చేస్తే మీరు లాఠీ ఎత్తుతారు అంటే నా జోబీలో 500 ఉండకూడదంట, 500 500 ఉండకూడదని 500 పెరుక్కుంటారండి. ఎంత అన్యాయం ఇది! 500 ఉండకూడదా జోబీలో? 500, 500, 500 రూపీస్ ఓన్లీ.
ఎంతటి అణిచివేతే మామిడాల మధు మీద కసి పెంచిందే, కసి పెంచిందే.
అదే కచి, నిజంగా కచి కాదు, భగవంతుడు కూడా నన్ను క్షమించారు. చంద్రబాబు నాయుడు గారు నన్ను అప్రిషియేట్ చేశారు, నారాయణ సార్ అప్రిషియేట్ చేశారు, ఇక్కడ ఉండే రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు అప్రిషియేట్ చేశారు, వీళ్ళందరూ కూడా నన్ను అప్రిషియేట్ చేశారు.
ఉమ్. ఉమ్.
వీళ్ళందరూ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. అలాగే భగవంతుడి బ్లెస్సింగ్స్ వల్లే నాకు మళ్ళా నగరాధ్యక్షుడిగా ఇచ్చారు బాబు గారు.
ఉమ్.
బాబు గారు క్లియర్ గా చెప్పారు మీటింగ్ లో, ఏ అవకాశం వచ్చినా నెల్లూరు నగరంలో మామిడాల మధుకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి అని చెప్పి నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది.
ఉమ్.
చెప్పినట్టుగానే బాబు గారు మాట నిలబెట్టుకున్నారు. నిలబెట్టుకున్న తర్వాత నాకు వెంటనే నగరాధ్యక్షుడిగా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నేను ఆ డిప్రెషన్ నుంచి బయటకు వచ్చా.
ఓ.
అంటే రాజకీయం ఎలా ఉంటుంది అనే దాంట్లో నేను బయటకు వచ్చి అప్పటి నుంచి కూడా యాక్టివ్ గా కంటిన్యూగా నేను పార్టీలో తిరుగుతున్నా.
ఉమ్. ఓకే సార్, ఓకే సార్, గతాన్ని కాస్త పక్కన పెడదాం, ప్రజెంట్ విషయాలకు వద్దాం. నారాయణ గారు సాధించిన భారీ విజయంలో కలిసి వచ్చినటువంటి ఈక్వేషన్స్ ఏంటి?
ఏం లేదండి, నారాయణ గారు లాస్ట్ టైం ప్రతి ఎక్కడికి వెళ్ళినా కూడా మేము క్యాన్వాసింగ్కి వెళ్ళినా, ఎక్కడ క్యాన్వాసింగ్కి వెళ్ళినా కూడా, ఏ ఏరియాకి వెళ్ళినా కూడా, సార్ లాస్ట్ టైం మేము పొరపాటు చేసాం, మళ్ళీ ఈసారి మేము ఆ పొరపాటు చేయదలుచుకోలేదు, ఈసారి ఖచ్చితంగా మీకే ఓటేస్తాం, సైకిల్ గుర్తుకే ఓటేస్తాం అని చెప్పి నారాయణ సార్కి ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది.
పార్టీలకు అతీతంగా.
పార్టీలకు అతీతంగా మీకు ఖచ్చితంగా ఈసారి సైకిల్ గుర్తుకేస్తాం, పోయినసారి ఒక్క అవకాశం అనేది మాత్రం వేసాం సార్, పోయినసారి పొరపాటున, ఈసారి ఆ పొరపాటు జరగదు, ఈసారి ఖచ్చితంగా కూడా మేము సైకిల్ గుర్తుకేసేదానికి సిద్ధంగా ఉన్నాం, మిమ్మల్ని గెలిపించుకుంటాం సార్, మీరు వచ్చిన తర్వాత ఈ రోడ్లు వచ్చినాయి, మీరు వచ్చిన తర్వాత ఎల్ఈడి లైట్లు వచ్చినాయి, మీరు వచ్చిన తర్వాత ఈ కాలువలు వచ్చినాయి, మీరు వచ్చినప్పుడే మాకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వచ్చింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వాళ్ళే చూపిస్తున్నారు స్వయంగా, సార్ ఇదిగోండి సార్ మీరు వేసిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ఇదిగోండి సార్ మీరు వేసిన బ్లూ కుళాయిలు, అంటే వాళ్ళు బ్లూ కుళాయిలు అంటారనమాట, స్వచ్ఛమైన వాటర్ నీరు, అవన్నీ వాళ్ళే చెప్పారు, ప్రజలే చెప్పారు.
ఓకే.
ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా కూడా సార్ నాకు ఇల్లు లేదు సార్, నారాయణ గారు ప్రామిస్ చేసి చెప్పారు, నేను మొట్టమొదటగా గెలిచిన వెంటనే ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఫస్ట్ స్టెప్ సొంత ఇంటి ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళ సొంత ఇల్లు కల నెరవేరేదానికి ఫస్ట్ నేను ఛార్జ్ తీసుకుంటాను, దాన్ని నేను చేసి పెడతాను అని చెప్పి అందరికి కూడా భరోసా ఇవ్వడం జరిగింది.
సో ఈ ఈక్వేషన్స్ అన్ని కలిసి వచ్చాయి.
అవన్నీ కూడా ఇవన్నీ ఈ ఈక్వేషన్స్ అన్ని కూడా ఇప్పుడు ఒకటే ఎక్స్పెక్ట్ చేశారు నారాయణ సార్ దగ్గర. నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ, డెవలప్మెంట్ అంటే నారాయణ, నారాయణ అంటే డెవలప్మెంట్ అనే అభివృద్ధి.
అభివృద్ధి.
ఈరోజు పార్కులు ఉన్నాయండి, పార్కుల దగ్గర నుంచి ఏదైనా చూడండి నెల్లూరు నగరంలో ఎంత ఇదిగా చేశారో.
మరి ఈ
తర్వాత స్మార్ట్ సిటీ
జరగబోయే 5 ఏళ్ళు కూడా అభివృద్ధి, ఓకే సార్, జరగబోయే 5 ఏళ్ళు అభివృద్ధి ఇలాగే కంటిన్యూ అవుతుంది అంటారా?
ఖచ్చితంగా కంటిన్యూ అవుతుందండి. ఇప్పుడు ఎలక్షన్ లో గెలవక ముందే నారాయణ సారు మంచి మంచి స్టెప్స్ తీసుకున్నారు. 27వ తారీఖు అంటే రిజల్ట్ కూడా రాలా మనకి, రాకముందే ఎవరైతే మహిళా శక్తులు ఉన్నారో, ఎవరైతే మహిళలు ఇంట్రెస్ట్ గా ఉన్నారో వాళ్ళందరికీ కూడా సెల్ఫ్ ట్రైనింగ్స్ అంటే స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ ఒకటి పెట్టి వాళ్ళు బ్రహ్మాండంగా ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు కూడా నారాయణ ఇంజనీరింగ్ కాలేజీలో వాళ్ళు ట్రైనింగ్ క్లాసెస్ జరుగుతున్నాయి. Morning
సిటీ నియోజకవర్గానికి సంబంధించి.
9 to 1, 3 to 7, 4 hours వాళ్ళకి ట్రైనింగ్ క్లాసెస్ జరుగుతున్నాయి.
okay okay.
గెలవక ముందే పెట్టారు సార్. అంటే మీరు రాజకీయం సంబంధం లేకుండా.
రాజకీయాలకి జిల్లా ప్రజానికి సంబంధం లే.